అందరూ వెళ్ళి రావాలి, వెళ్ళి రావాలి. వీడియో కోసం ఉన్నాం. మీకు మీరు వెళ్ళేస్తారా? మిమ్మల్ని తీస్తారా? రాకుండా మీరు ఉన్న- ఆయన మీరే ఉంటే మిమ్మల్ని తీద్దాం. తీసినా అంతా రావా నువ్వు అని తెలియదు. ఇవాళ వచ్చే తీసుకున్నాను మనం.
ఈ వాగు నుంచి ఆ వాగు
ఒక్క కట్ట కడితే ఒక వందల ఎకరాలు సేఫ్ అవుతాయి సార్.
ఇంత ముందు కూడా ఈ కరెంట్ పోల్ లైట్ ఉంది సార్ ఇక్కడ కట్ట. ఆ కట్ట కట్టను మొత్తం కరిగించుకొని తోసుకుపోయింది అసలు. ఆ పెద్ద పెద్ద టవర్ల మీద చెట్లు పెట్టింది. ఆ టవర్లు కూడా కూలిపోయింది.
మొత్తం కొత్త టవర్.
ఆ పెద్ద టవర్ పైన.
అన్న ఇటు వచ్చేసి, అన్న ఇటు రా నువ్వు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
Yeah, fine.
అన్నయ్య నమస్తే.
ఇదంతా కూడా ఎడ్జ్లో ఉంది. సెంటర్ పాయింట్కి వెళ్తే కరెక్ట్గా రెండు డైరెక్షన్ సెంటర్లో ఉంటుంది. ట్యూబ్ లాగా ఫామ్ అవుతుంది. ఎడ్జ్లో ఎక్కడైతే ఉంటుందో దాని ప్రెషర్ లేదు సార్, అంత ప్రెషర్ లేదు, అంత ఫోర్స్ లేదు, అక్కడ విత్ స్టాండ్ అయింది.
విండే విండే హెవీ విండ్ అంటే ఫార్మ్డ్ ల్యాండ్కి విండ్ అంటున్నారు. ఎవరు చూడలేదు. గొడ్లలో చూసారు కొంతమంది, గొడ్లలో చూసారు. విలేజ్ స్టార్టింగ్ పాయింట్ అది కొంచెం హెవీ విండ్.
దీంట్లో ఇవాళ ఈ కాండాలు కానీ దీంట్లోకి వచ్చినటువంటి బ్రాంచెస్ కానీ మళ్ళీ రీప్లాంటేషన్ ఎక్కడికి వచ్చే స్పీసీస్ ఏమైనా ఉన్నాయా?
చేయడానికి లేదు సార్. ఇవన్నీ కూడా అప్రూటల్ అప్రూటల్ అయిపోయినవన్నీ కూడా ఇక రావు సార్.
ఏమైనా స్పీసీస్ ఉన్నాయా?
తీసేయాలి
అవి అవి తీసేయడమే.
ఇవి ఇవి రావు, తీసేయాలి.
ఏవైతే లీన్ అయినాయో, లీన్ అయ్యి అంటే కొంతవరకు టిల్ట్ అయిపోయి పడిపోయి ఉంటాయి కదా సార్, వాటిని కూడా మేము తీయదలుచుకోలేదు.
ఇప్పుడు అప్రూట్ అయిపోయి
పూర్తిగా పడిపోయినవి మాత్రమే మేము తీయాలనుకుంటాం.
అంటే ఈ పార్షియల్గా పార్షియల్గా పడిపోయినాయి ఏవైతున్నాయో మళ్ళీ నిలబడడానికి అది ఆస్కారం ఉండదు కదా.
పడిపోయి రూట్ వ్యవస్థ నిలబడడానికి ఉండదు. బట్ రూట్ వ్యవస్థ కన్నా భద్రంగా ఉంటే మళ్ళీ కాపీస్ వస్తాయి, కాపీస్ వస్తాయి సార్.
అంటు కడుతుంది
రీజనరేషన్ స్టార్ట్ అవుతుంది.
నేను అనేది దాన్ని మొత్తం పీకేసి మళ్ళీ మనం రీప్లాంట్ చేస్తాం చూసినావా, మనం చేస్తాం కదా అక్కడక్కడ రోడ్ రోడ్ రోడ్
అవును సార్. ట్రాన్స్ప్లాంటింగ్ మీరు అంటున్నారు. Transplanting
transplantation అంటే.
రోడ్లప్పుడు చేసే వ్యవస్థ ఏదైతుందో దీంట్లోకి వెళ్ళి అట్లాంటి మొక్కలను ఐడెంటిఫై చేసి మళ్ళీ నాటే ఆస్కారం
yes sir.
అవును.
ఉందా?
Sir sir ఒక సబ్మిషన్. ట్రాన్స్ప్లాంటింగ్ చేసేటప్పుడు మనం ఏం చేస్తామంటే దాన్ని హార్డెనింగ్ చేస్తాం. హార్డెనింగ్ అంటే ట్రెంచ్ చేసేసి వేరు వ్యవస్థను అంతా కట్ చేసి దానికి ప్రొఫ్యూజ్ వాటరింగ్ ఇచ్చి ఈ విధంగా ఒక నెల రోజులు చేయడం వల్ల పిలక వేర్లు స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత దీన్ని గన్ని ప్లా క్లాత్తో కట్టి హార్డెనింగ్ చేసి తీసుకెళ్తారు.
చేస్తారు, కట్టి తర్వాత
ఇది ఆల్రెడీ జరిగిపోయింది, ఇది రికవర్ కాదు సార్. ఒక్కసారి
తర్వాత ఇక్కడ ఏవైతే మొక్కలు పోయినాయో సార్, అవే జాతికి సంబంధించినటువంటి మొక్కలు పెట్టేటువంటి ప్రయత్నం చేయాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఎందుకంటే యూకలిప్టస్.
అందుకే మనం necessity is the mother of invention అంట. మనకు అవసరం ఉన్నప్పుడు ఎంతకైనా తెగించి పనిచేసే ప్రయత్నం చేస్తారు.
అంటే తల్లివేరు తల్లివేరు వ్యవస్థ లోపలికి పోలేదంట.
పోలేదు, ఎక్కువ ఎక్కువ పోకపోవడం వలన, పెరిఫెరల్గా ఉండడం వలన ఈ విస్తృతమైనటువంటి గాలి పీడనం ఏర్పడి అది కింద పడే ప్రయత్నం చేసింది.
అనకి ఫోన్ మధ్యలో అన్న అన్న హలో.
చేసినప్పుడు ఏంటంటే దగ్గర దగ్గర మొక్కలు ఉండడం వలన మనకి నష్టం జరిగింది. అయితే ఈ మొక్కలతో పాటు మిగతా జీవరాశి కూడా ఉంటుంది. ఇక్కడ చాలా సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు, అదేవిధంగా క్రిములు, కీటకాలు, ఔషధ మొక్కలు, వీటన్నిటికీ డ్యామేజ్ జరిగింది.
అనేక రకాల ఔష ఔషధ ఔషధ మొక్కలు
దయచేసి అంటే ఈ రూపాన పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ఉన్న మొక్కలను అట్లనే ఉండనియండి. మనకు ఒక ఆనవాయితీ ఉంటుంది, ఉంటే మొత్తం క్లీన్ చేసేసి బుల్డోజర్లు పెట్టేసి చెయ్యరు ఫారెస్ట్ వాళ్ళు,
చేయకూడదు.
ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఉన్న మొక్కల్ని
అలాగే అవన్నీ అవన్నీ పడిపోయిన చెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని
అవి చిగురిస్తాయి సార్.
అన్నీ చిగురిస్తాయి,
కొంత క్లీనింగ్ చేపించి దాంట్లో కూడా valuable species chief wild life warden గారి పర్మిషన్తో దాన్ని
వస్తారు
Yes sir, yes sir, ఆ రకంగా చేసుకొని
డిపోకు ట్రాన్స్ఫర్ చేస్తాం. మిగిలినవన్నీ కూడా ఇరిగిపోయినవన్నీ కూడా రీజనరేషన్ అవుతారు సార్.
అయితే
తర్వాత దీనికి ఒకటి రీజనరేషన్ ప్లాన్ కూడా తయారు చేస్తున్నాం సార్. సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కొంత ఫండ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు
సెంట్రల్ గవర్నమెంట్ ఉందని చెప్తుంది కదా,
అన్ని మొక్కలు రీజనరేట్ అవుతాయి.
అన్ని మొక్కలు రీజన్ సార్. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ మంచిగా క్లియర్గా ఉంది, దానికి ఏం డ్యామేజ్ కాలేదు. కాకపోతే ఇప్పుడు పెద్ద చెట్లకు మాత్రమే డ్యామేజ్ అయింది.
మళ్ళీ ఈ స్టేజ్ ఈ స్టేజ్ రావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
సార్. ఈ స్టేజ్ రావడానికి
అంత లావు కాండం రావడానికి ఈ మొక్కలు ఆ ఏ ఆ స్థాయికి ఎదగడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఇంకా?
మొక్క మొలవడం
సార్ మినిమం క్యానపీ కవర్ కావడానికి పదిహేను సంవత్సరాలు పడుతుంది. కాకపోతే కంటిన్యూస్గా ఒక ఫైవ్ ఇయర్స్ లోపల రీజనరేషన్ అనేది మనకు కనిపిస్తుంది.
వెళ్ళిపోతుంది అవుతుంది.
ఇంకొకటి ఏంటంటే ఈ మొక్కలు పోయిన ప్రాంతంలో సరే ఇప్పుడు మెజర్మెంట్స్ తీసుకుంటున్నారు.
Epicentre five hundred అంటే ఎపి సెంటర్లో ఉన్నటువంటి ఒక్క మొక్క కూడా మిగలలేదు.
Five hundred metres. అంటే ఇలాంటివి బ్రోకెన్ సార్. అంటే క్రౌన్ ఏదైతే ఇరిగిపోయిందో అవి విత్ స్టాండ్ అయినాయి సార్. క్రౌన్ ఏదైతే ఇంటాక్ట్ ఉన్నాయో అవి అప్రూటల్ కూడా అయిపోయినాయి.
విరిగిపోలేదు. ఎన్ని వేల మొక్కలకి ఇప్పటికి ఎస్టిమేట్ వేసినారు?
సుమారుగా మాకున్న sample plot analysis, total enumeration చేస్తున్నాం సార్. దీని ప్రకారం ఇప్పటి వరకు యాభై వేలు పైచిలుకే అప్రూటల్ అయినట్టు అంచనా.
ఇట్లాంటి సంఘటన ఈ దేశంలో ఇంతకుముందు ఎక్కడ జరగలేదు.
ఎక్కడ జరగలేదు సార్. ఇది one of its unique kind.
అంటే మనం అప్పుడప్పుడు అమెరికా లాంటి దేశాలలో
Tornado లాంటివి చూసాము, బట్ ఇక్కడ అటువంటి మన కండిషన్స్లో టార్నిడోస్ రావు. కాకపోతే ఇదేంటంటే హెవీ విండ్స్, అప్పుడున్నటువంటి heavy rainfall.
Kilometres Width ఎంత?
Two kilometres sir. దాదాపుగా వన్ కిలోమీటర్ ఉంది sir. Epicentre five hundred meters, five hundred meters.
Epicentre five hundred metres. అంటే ఎపి సెంటర్లో ఉన్నటువంటి ఒక్క మొక్క కూడా మిగలలేదు ఇక.
అంటే ఇలాంటి బ్రోకెన్ సార్. అంటే క్రౌన్ ఏదైతే ఇరిగిపోయిందో అవి విత్ స్టాండ్ అయినాయి సార్. క్రౌన్ ఏదైతే ఇంటాక్ట్ ఉన్నాయో అవి అప్రూటల్ కూడా అయిపోయింది సార్.
విరిగిపోలే.
ఇది one of its unique kind.
అంటే మనం అప్పుడప్పుడు అమెరికా లాంటి దేశాలలో
Tornado లాంటివి చూసాము, బట్ ఇక్కడ అటువంటి మన కండిషన్స్లో టార్నిడోస్ రావు. కాకపోతే ఇది ఏంటంటే హెవీ విండ్స్, అప్పుడు ఉన్నటువంటి heavy rainfall, heavy winds వల్లే ఇది జరిగింది. దాదాపు రెండు వందల హెక్టార్లు, రెండు వందల హెక్టార్లు అంటే సుమారు ఐదు వందల ఎకరాల్లో వినాశనం అనేది జరిగింది
అంటే ఇది సుడిగాలి వచ్చి ఇక్కడికి ఆగిపోయింది, మళ్ళీ ఎక్స్టెండ్ కాలే.
సార్. స్టార్టింగ్ స్టార్టింగ్ పాయింట్ నుండి ఎండింగ్ పాయింట్కి మూడు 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 నాలుగు కిలోమీటర్లు పోయింది సార్.
అన్న ఇట్లా ఇట్లా వచ్చుకుంటా వచ్చుకుంటా పోయింది అన్న లాస్ట్.
నాలుగు కిలోమీటర్ల తర్వాత అది డైల్యూట్ అయిపోయింది,
ఇదా.
అన్న.
డైల్యూట్ అయిపోయింది.